మనమందరం మనల్ని మనం తరచుగా వేసుకునే ఒక ప్రశ్న ఉంటుంది, అసలు నేను ఎవరు అని. ఈరోజు ఈ చాలా ప్రాథమికమైన ప్రశ్నకు సమాధానం వెతుకుతూ ఒక లోతైన ప్రయాణం చేద్దాం. ఒక్కసారి ఆలోచించండి. మన చిన్నప్పటి ఫోటోలు చూసుకుంటే మన రూపం పూర్తిగా మారిపోయింది, మన ఆలోచనలు మారాయి, మన పరిస్థితులు మారాయి. కాని అప్పట్నుండి ఇప్పటి వరకు మనలో మారనిది ఒకటే ఉంది, అదే నేను అనే ఒకే ఒక్క భావన. మరి ఆ స్థిరమైన స్పృహకు అసలు మూలమేంటి? మనలో ఎప్పుడూ స్థిరంగా ఉండే ఆ నేను అనే భావననే చైతన్యం అంటారు. మన ప్రాచీన గ్రంథాలు దీన్నే ఆత్మ అని పిలుస్తాయి. మన ఉనికికి ఇదే కేంద్ర బిందువు అన్నమాట. సరే, ముందుగా ఈ చైతన్యం అంటే ఏంటి, దాని స్వభావం ఎలాంటిది అని అర్థం చేసుకుందాం. అసలు ఈ ఆత్మ మన శరీరానికి అతీతంగా ఎలా ఉంటుంది? మనకు కనిపిస్తోన్న ఈ భౌతిక శరీరానికి ఆవల ఒక సూక్ష్మమైన జీవశక్తి ఉంది, అదే ఆత్మ. భగవద్గీతలో చెప్పినట్టు దీనికి నాశనమనేది లేదు. దీన్ని అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు. మన శరీరాలు మారుతూ ఉండొచ్చు, కాని ఇది మాత్రం ఎప్పటికీ శాశ్వతంగా, ఎలాంటి మార్పు లేకుండా ఉండిపోతుంది. ఈ శ్లోకం చాలా లోతైన విషయాన్ని చెబుతోంది. అంటే మనం సాధారణంగా అనుకునే పుట్టుక, మరణం అనేవి కేవలం ఈ దేహానికి మాత్రమే వర్తిస్తాయి. ఆత్మ వీటన్నిటికీ అతీతంగా నిత్యం నిలిచి ఉంటుంది. సరే, ఆత్మ శాశ్వతమైనది అయితే ఒక శరీరం నశించాక దాని పరిస్థితి ఏంటి? దాని ప్రయాణం ఎక్కడికి సాగుతుంది? ఇక్కడే మనకు పునర్జన్మ అనే ఒక కీలకమైన విషయం పరిచయమవుతుంది. ఎనభై నాలుగు లక్షలు. ఈ సంఖ్య వెనుక ఆత్మ యొక్క ఒక అంతులేని ప్రయాణ రహస్యం దాగి ఉంది. ఈ మూలాల ప్రకారం ఆత్మ నీటిలో జీవించే జీవుల నుండి మొదలుపెట్టి మొక్కలు, కీటకాలు, పక్షులు, జంతువులు ఇలా మొత్తం ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశుల గుండా ప్రయాణిస్తుందట. ఈ సుదీర్ఘ ప్రయాణంలో మానవ జన్మ అనేది ఎంతో అరుదైన, చాలా విలువైన అవకాశం. మరి ఇంతటి ప్రయాణం తరువాత కూడా ఆత్మ ఈ జననమరణ చక్రంలో ఎందుకు చిక్కుకుపోయింది? దీని వెనక ఉన్న కారణమేంటో ఒకసారి చూద్దాం. మన అంతర్గత సంఘర్షణను వివరించడానికి ఇది ఒక అద్భుతమైన ఉదాహరణ. మన శరీరాన్ని ఒక రథంలా ఊహించుకోండి. ఆత్మ అందులోని ప్రయాణికుడు. అదుపులేని గుర్రాల్లాంటి మన ఐదు ఇంద్రియాలు మనసు అనే పగ్గాలను పట్టుకుని దాని ఇష్టమొచ్చినట్టు లాగుతూ ఉంటాయి. ఈ గందరగోళంలో బుద్ధి అనే సారథి గనక బలహీనపడితే ఆత్మప్రయాణం లక్ష్యం లేకుండా సాగుతుంది. ఇప్పటిదాకా మనం వ్యక్తిగత ఆత్మప్రయాణం గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఈ సమస్త చైతన్యానికి మూలం ఏదో దానివైపు మన దృష్టిని సారిద్దాం.
నాకన్నా శ్రేష్టమైన సత్యం మరొకటి లేదు. ఈ మాటలు ఒక గొప్ప విషయాన్ని చెబుతున్నాయి. మన వ్యక్తిగత చైతన్యంతో పాటు ఈ మొత్తం సృష్టికి కేంద్రంగా, అన్నింటికీ ఆధారంగా ఒక పరమ సత్యముందని, ఆ మూలాల ప్రకారం ఆ సత్యస్వరూపమే కృష్ణుడని తెలుస్తోంది. అంటే ఈ పరమసత్యం సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు. సూర్యుడి నుండి కాంతి ఎంత వెలువడినా సూర్యుడి శక్తి తరగని విధంగా ఈ సృష్టి అంతా తన నుండే పుట్టినా ఆ మూలశక్తి ఎప్పటికీ సంపూర్ణంగానే ఉంటుంది. ఇంత పెద్ద విశ్వ వ్యవస్థలో మానవ జన్మకు ఎందుకంత ప్రాధాన్యత? మనల్ని మిగతా జీవుల నుండి ఏది భిన్నంగా చూపిస్తుంది? చూడండి, తినడం, నిద్రపోవడం, రక్షణ పొందడం ఇవన్నీ జంతువులకు మనకు కామన్గా ఉండేవే. కాని మనకు మాత్రమే ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. అదే ప్రశ్నించే శక్తి. నేనెవరు, ఈ జీవితానికి అర్థమేమిటి అని సత్యాన్ని వెతకగలగడమే మానవ జన్మను అంత ప్రత్యేకంగా నిలుపుతోంది. అంటే మానవ జన్మ ఒక కీలకమైన కూడలిలాంటిదనమాట. ఇక్కడ మనం తీసుకునే నిర్ణయమే మన తర్వాతి గమ్యాన్ని నిర్దేశిస్తుంది. ఆధ్యాత్మికంగా ఎదగడమా లేక మళ్లీ పునర్జన్మ చక్రంలో పడిపోవడమా అనేది. సరే, ఇన్ని విషయాలు తెలుసుకున్నాక ఇప్పుడు మనం చాలా కీలకమైన ప్రశ్నకు వచ్చాం. ఈ అరుదైన మానవ జీవితం యొక్క అసలైన లక్ష్యమేంటి? మన ప్రయాణం ఎటువైపుండాలి? మన ముందు ఇప్పుడు రెండు దారులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకటి, భౌతిక ప్రకృతి చేతిలో కీలుబొమ్మగా మారి జననమరణ చక్రంలో చిక్కుకుపోవటం. రెండవది, మన చైతన్యాన్ని పరమసత్యంతో అనుసంధానం చేసి నిజమైన స్వేచ్ఛను, శాశ్వతమైన ఆనందాన్ని అందుకోవటం. ఈ లక్ష్యాన్ని సాధించడంలో మన చేతిలో ఉన్న ముఖ్యమైన ఆయుధం మనస్సు. దాన్ని గనక మనం జయిస్తే అది మనల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లే మంచి స్నేహితుడవుతుంది. అదే గనక దాని ఆధీనంలో మనముంటే మనల్ని పతనం చేసే అతిపెద్ద శత్రువు కూడా అదే అవుతుంది. చివరిగా ఈ మూల గ్రంథాలు పరిపూర్ణతకు ఒక స్పష్టమైన మార్గాన్ని చూపిస్తున్నాయి. ఎల్లప్పుడూ నన్నే స్మరించు, నిస్సందేహంగా నన్నే చేరగలవు. ఇది పరమసత్యంతో అనుసంధానం కావడానికి మనం చేతనపూర్వకంగా తీసుకోవాల్సిన ఒక నిర్ణయం. అంతిమంగా ఈ జ్ఞానమంతా మనల్ని ఒక ప్రాథమికమైన ఎంపిక ముందు నిలబెడుతుంది. మన జీవితాన్ని కేవలం భౌతిక కోరికల వెంట పరిగెత్తించడమా, లేక ఉన్నతమైన శాశ్వతమైన ఆనందం కోసం అన్వేషించడమా? ఎంపిక మన చేతుల్లోనే ఉంది.